మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండవ తేదీన MLC ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఐదేళ్ల కాలంలో నిరుద్యోగ సమస్య పైన యువతీ యువకులు ఎదుర్కొంటున్న ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సమస్యలపైన ఈరోజు మనకెవరు సహకరించారు అనే విషయాన్ని మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు డిఎస్సి సాధన సమితి పేరుతో జరిగే పోరాటంలో పాల్గొన్న ప్రతి డిఎస్సి అభ్యర్థికి తెలుసు. ఆ రోజు మనతో పాటు కలిసి వచ్చి మన ర్యాలీలో మనతో పాటు అరెస్ట్ అయిన వాళ్ళలో పీడిఎఫ్ ఎమ్మెల్సీలు బొడ్డి నాగేశ్వరరావు, వీటిలో బాలసుబ్రహ్మణ్యం, అలాగే వి శ్రీనివాసరెడ్డి, గుంటూరు కృష్ణా జిల్లాలో ks lakshman rao గారు ఆ రోజు మనతో ర్యాలీల్లో ఉన్నారు, ధర్నాల్లో ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. మనకు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మనతో పాటు అనేక పోరాటాలు చేశారు. రెండో అంశం మనందరికీ తెలుసు, పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది రెండు జీవోలు విడుదల చేసింది. ఆ రెండు జీవోలు రద్దు చేయాలి, పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలన్నీ పర్మనెంట్గానే భర్తీ చేయాలని చెప్పి ఆందోళన చేశాం. మొట్టమొదటిసారిగా ఆ సమస్య పైన పంచాయతీరాజ్ మంత్రి నారా lokesh గారిని నేను, నాతో పాటు పీడిఎఫ్ MLC బొడ్డు నాగేశ్వరరావు గారు వెళ్ళి ఆయన్ని మొదటిసారి కలిసి వినతి పత్రం ఇచ్చాం. తర్వాత vijayawada లో ఉన్న పంచాయతీ కమిషనర్ కార్యాలయం ముట్టడికి పిలిపిస్తే గుంటూరు నుంచి, vijayawada నుంచి వందలాది మంది అభ్యర్థులు ఆ రోజు వచ్చి పాల్గొన్నారు. ఆ ముట్టడిలో మనతో పాటు ks lakshman rao గారు, ప్రస్తుత MLC బొడ్డు నాగేశ్వరరావు గారు మనతో పాటు ముట్టడిలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ జీవో రద్దు కావడానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు వీళ్ళు చేసిన కృషి మనందరికీ తెలుసు. దీంతో పాటు గ్రూప్ టూలో ఉన్న ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నింటినీ తీసుకెళ్లి గ్రూప్ వన్లో కలపాలనుకున్నారు. కానీ గ్రూప్ టూలో ఉన్న ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నీ తీసుకెళ్లి గ్రూప్ వన్లో కలిపితే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న గ్రామీణ, పేద, దళిత అభ్యర్థులు ఈరోజు గ్రూప్ టూలో ఉన్న ప్రధానమైన ఉద్యోగాలకు దూరం అవుతారు. కానీ గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టులు గ్రూప్ వన్లో కలపొద్దు, కాబట్టి దాని వ్యతిరేకంగా పోరాటం చేద్దామన్న దాంట్లో ks lakshman rao గారు కీలక పాత్ర పోషించారు. ఆ రకంగా రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెంచాలని, డిఎస్సి పరీక్షకి తక్కువ సమయం ఉంది కాబట్టి పరీక్షా సమయాన్ని వాయిదా వేయాలని కూడా మనతో పాటు పోరాటంలో పాల్గొని డిఎస్సి పరీక్ష వాయిదా వేసేంత వరకు దీక్షలు చేపట్టిన ఎమ్మెల్సీలు ఎవరైనా ఉన్నారంటే అది పీడిఎఫ్ ఎమ్మెల్సీలు బుడ్డి నాగేశ్వరరావు గారు, లక్ష్మణరావు గారు, వీళ్ళు ప్రధాన పాత్ర వహించారు. అలాగే కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులకి వయోపరిమితి పెంచాలని చెప్తే వీళ్ళు మామూలు వినతి పత్రాల ద్వారా ధర్నాల ద్వారా వినరు, డీజీపీ ఆఫీస్ దగ్గర వెళ్ళి నిరసన తెలియజేయాలని చెప్పి మాకు డైరెక్షన్ ఇస్తే మేము వెళ్ళి డీజీపీ ఆఫీస్ దగ్గర మోకాళ్లతో నిరసన తెలియజేసిన తర్వాత మాత్రమే వయోపరిమితి రెండేళ్ళు పెంచడం అనేది జరిగింది. కాబట్టి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు వయోపరిమితి పెంచడంలో కీలక పాత్ర వహించారు. ఈరోజు ప్రధానంగా తెలుగు మీడియంలో పరీక్ష పెట్టాలనే దాంట్లో కానీ, గ్రూప్ వన్ వాయిదా వేయాలనే దాంట్లో కానీ అనేక సూచనలు సలహాలు ఇస్తూ ఈ రకంగా పోరాటం చేయండి అని చెప్పి ముందుండి నడిపించి నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా రెండు వేల పద్నాలుగు డిఎస్సి పోరాటం వచ్చింది. డిఎస్సి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయంటే లక్ష్మణరావు గారు, బొడ్డు నాగేశ్వరరావు గారు పీడిఎఫ్ ఎమ్మెల్సీలో ప్రధాన పాత్ర వహించారు. Group two executive post group వన్లో కలవలేదంటే వాళ్ళే పీడిఎఫ్ ఎమ్మెల్సీలే ప్రధాన పాత్ర పోషించారు. అలాగే నిరుద్యోగ ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ రాకముందు నోటిఫికేషన్ రావాలి అని చెప్పి మేము చిల vijayawada కు పిలిపిస్తే అరే చిల vijayawada కు రాకుండా ఏ జిల్లాలో ఆ జిల్లాలో నిరుద్యోగులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తే ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూస్తాం, ఉద్యోగాలు వచ్చే వరకు మేము పోరాటంలో ఉంటామని చెప్పి మాతో పాటు ర్యాలీలో పాల్గొని అరెస్ట్ అయ్యింది బుడ్ నాగేశ్వరరావు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే.
అభ్యర్థుల్ని చైతన్యపరిచేదానికోసం డిఎస్సి కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ అనేక సమస్యలపైన అభ్యర్థుల అవగాహన కోసం లక్ష్మణరావు గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే ఈ సమస్యను శాసనమండలిలో వినిపించేటటువంటి నాయకులు ఖచ్చితంగా అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో లక్ష్మణరావు గారిని ఎన్నుకోవడం ద్వారా మన గళాన్ని, మన స్వరాన్ని శాసనమండలిలో వినిపించడానికి అవకాశం ఉంది.
పీడిఎఫ్ తరపున గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు ks lakshman rao గారు. అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న i venkateswara rao గారు. వీళ్ళిద్దరికీ నిరుద్యోగ యువతి యువకులు, అలాగే వీళ్ళ ద్వారా లబ్ధి పొంది ఉద్యోగాలు సాధించిన యువతి యువకులంతా వీళ్ళిద్దరికీ మొదటి ప్రాధాన్యత ఓటు, వాళ్ళ పేరు ఎదురుగా ఒకటంకేసి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా డివైఎఫ్ఐగా నిరుద్యోగ యువతి యువకులుగా మేము మేము పిలుపునిస్తున్నాం.